జాతీయ రహదారులకు ఎన్టీపీసీ బూడిదను చట్టబద్ధ టెండర్ను పొందిన వారి ద్వారా బూడిదను వెంటనే సరఫరా చేయాలని, బూడిద మాఫియాపై రామగుండం సీపీ చర్యలు తీసుకోవాలని BJP జిల్లా ప్రధాన కార్యదర్శి కోమల్ల మహేష్ డిమాండ్ చేశారు.
గోదావరిఖని ప్రెస్ క్లబ్లో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఎన్టీపీసీ సంస్థ నుండి కోట్లాది రూపాయలు బ్యాంకు గ్యారంటీ ద్వారా టెండర్లను పొందిన వారిని బూడిద ప్లాంట్లో మిషన్లు పెట్టి నడుపుకోకుండా గత సంవత్సర కాలంగా ఇక్కడ కొందరు బూడిద మాఫియాగా ఏర్పడి టెండర్ పొందిన వారిని అడ్డుకొని జాతీయ రహదారులకు బూడిద సరఫరా జరగకుండా చేస్తున్నారని ఆరోపించారు. రామగుండం పోలీస్ కమిషనర్ దీనికి అడ్డుకట్ట వేస్తూ బూడిద అక్రమార్కుల పట్ల చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఇరవై నాలుగు గంటల్లోగా చట్టబద్ధ టెండర్ పొందిన వారి ద్వారా బూడిదను జాతీయ రహదారులకు సరఫరా చేయాలని, లేదంటే తామే స్వయంగా యాష్ పాండ్ వద్దకు వెళ్లి బూడిదను టిప్పర్లలో నింపి పంపిస్తామని హెచ్చరించారు. తాము BJP పార్టీ పరంగా రామగుండం సిపికి, కేంద్ర విద్యుత్ శాఖ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్కు, సహాయ మంత్రి ప్రహ్లాద్ యశో నాయక్కు, కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డికి, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్కి ఫిర్యాదు చేస్తామని తెలిపారు.
ఈ యొక్క ప్రాంతంలో ఉపాధినిస్తూ అనేక మందికి జీవనోపాధిని కల్పిస్తున్నటువంటి ఎన్టీపీసీ మరియు ఆర్ఎఫ్సిఎల్ సంబంధించినటువంటి సంస్థలు ఈ యొక్క ప్రాంతంలో నడుస్తున్నాయి. కేంద్రంలోని నరేంద్ర మోడీ గారి నేతృత్వంలోని భారతీయ జనతా పార్టీ ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క దేశంలో రహదారుల ద్వారానే దేశ అభివృద్ధి అనేటువంటి తలంపుతోటి జాతీయ రహదారులను విస్తరణ చేయడం జరిగింది. అయితే దానికోసం ఎన్టీపీసీ లాంటి సంస్థల నుండి బూడిద రవాణా జాతీయ రహదారులకు ఉచితంగా చేస్తూ జాతీయ రహదారుల విస్తరణ ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. అయితే మన యొక్క ప్రాంతంలో బూడిద అనేది ఒక పెద్ద మాఫియా మాఫియాగా తయారైంది. గత కొన్ని సంవత్సరాలుగా ఈ యొక్క ప్రాంతం నుండి జాతీయ రహదారులైనటువంటి మంచిర్యాల, చంద్రాపూర్ కావచ్చు, మరియు వరంగల్, మహబూబాబాద్, ఖమ్మం లాంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి జాతీయ రహదారులకు ఈ యొక్క ప్రాంతం నుండి బూడిద సరఫరా చేయడము జరిగింది. అయితే దీని దృష్టిలో ఉంచుకొని వ్యవస్థీకృతంగా ఈ యొక్క పని జరగాలనేటువంటి ఉద్దేశంతో ఎన్టీపీసీ యాజమాన్యం రేటు కాంట్రాక్ట్ ద్వారా ఈ యొక్క బూడిదను సరఫరా కోసము ట్రాన్స్పోర్ట్ ఇవ్వాలని చెప్పేసి నిర్ణయంతో గత సంవత్సరము రేటు కాంట్రాక్ట్ ద్వారా కొన్ని కంపెనీలకు టెండర్ ఇవ్వడం జరిగింది. ఆ కంపెనీలు కూడా కోట్ల రూపాయలు బ్యాంక్ గ్యారంటీ తోటి ఈ యొక్క టెండర్ను దక్కించుకున్నటువంటి సందర్భం. అయితే ఈ టెండర్ అయిన తర్వాత ఎన్టీపీసీలో ఉన్నటువంటి డ్యాక్ ఏదైతున్నదో యాష్ పాండు, యాష్ పాండ్లను దాంట్లో వాళ్ళను మిషన్ పెట్టకుండా, అలాగే రవాణా యాష్ను రవాణా చేయకుండా యాష్ పాండును వారి స్వాధీనంలో ఉంచుకుంటూ అఫీషియల్గా వచ్చినటువంటి టెండర్లను కూడా అపహాస్యం చేస్తూ ఈరోజు అక్కడ రాజ్యం వెళ్తున్నటువంటి సందర్భం ఈరోజు మన యొక్క రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో నడుస్తూ ఉన్నది. ఈ విషయమై మేము కేంద్ర విద్యుత్ శాఖ మంత్రివర్యులు మనోహర్ లాల్ ఖట్టర్ గారు, మళ్ళా అలాగే తెలంగాణ ప్రాంతానికి సంబంధించినటువంటి కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి గారికి, అలాగే కేంద్ర హోంశాఖ సహాయ మంత్రివర్యులు బండి సంజయ్ కుమార్ గారికి, అలాగే ఈ యొక్క విద్యుత్ శాఖ సహాయ మంత్రి ప్రహ్లాద్ యశోనాయక్ గారికి దీనిపై ఈరోజు ఫిర్యాదు చేస్తూ ఉన్నాం, మెయిల్ ద్వారా, ఫ్యాక్స్ ద్వారా. అలాగే కమిషనర్ గారికి కూడా ఫిర్యాదు చేస్తాం, సిఐఎస్ఎఫ్ డీజీ కూడా ఫిర్యాదు చేస్తాం. ఇక్కడ జరుగుతున్నటువంటి అక్రమ గూండాయిజాన్ని ఆపాలే. యాష్కు సంబంధించి సక్రమమైన పద్ధతిలో జాతీయ రహదారుల విస్తరణ ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి ఈ పనిని వాళ్ళు ఆపకుండా చూడాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
ఇంకా ఈ మీడియా సమావేశంలో బీజేపీ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు సుల్వా లక్ష్మీ నర్సయ్య, నాయకులు కొండపర్తి సంజీవ్, మిట్టపల్లి సతీష్, ఐత పవన్ కుమార్, సిరివేరి అంజీ, ఈదునూరి చిరంజీవి, జనగామ శివరామకృష్ణ, చెన్నూరి రమేష్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First M R I in coalbelt area, Krishna M R I scan centre. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సర్వీస్. మా వద్ద M R I brain, whole spine, whole abdomen, M R C P, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Contact triple eight six two four six triple seven, double nine zero eight double five two nine two eight. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని డాక్టర్ ఎండిడిఎం న్యూరో ఫిజిషియన్, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani.